Hi guys, welcome back to my channel
Akshitha Royal.
ఈ రోజు అయితే ఏం వంట చేస్తున్నావుమా?
నేనమ్మా చిక్కుడుకాయలు టమాటా కూర చేస్తాను.
చిక్కుడుకాయ టమాటా కూర అంట. అన్ని కోసుకున్నావా?
కోసుకోలేదమ్మా, నువ్వు కదా కోసేది.
సో గైస్, ఇప్పుడైతే చిక్కుడుకాయ టమాటా అయితే చేస్తున్నాము, చూసేయండి. అలాగే చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయడం మట్టికి మర్చిపోకండి. ప్రతి ఒక్కరు వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారు. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నెక్స్ట్ ఏం వంట చేయాలో కామెంట్ చేయడం మట్టికి మర్చిపోకండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఏమేం కోసియాలమా?
ఇగమ్మా టమాటాలు.
టమాటాలు సేమ్ అన్నమాట, ఏం మార్చేది ఏం లేదు. ఇవన్నీ కట్ చేసేస్తాను ఇప్పుడైతే.
ఉప్పు మిరగాయలకి మొన్న వేసాం కదా, చూపి.
మళ్ళీ చూపిస్తాను.
సరే.
పీటీమా కత్తి కనపడలేదా? పచ్చది
కనపడలేదు నాన్న, ఏమో మరి.
ప్లేట్
చిక్కుడుకాయలు చూపించావా?
పచ్చ కత్తి కనపడలా?
లేదమ్మా, ఇట్రమ్మా చంద్ర.
ఎత్తుకురమ్మా కత్తి.
పచ్చ కత్తి లేదా?
లేదమ్మా.
యాడికి పోయింది మా? అంట్లు
దాంట్లో లేదమ్మా.
ఇక్కడ లేదు.
అయితే టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అయితే కోసుకునేసాను. ఇప్పుడైతే మా అమ్మ ఏం కూరమా?
ఇవమ్మా, ఇగో ఇవి చెప్పు. ఈ వదిన తెచ్చింది, ఇవి వచ్చి నాన్న తెచ్చింది.
ఏంటివి అవి?
ఇయా చిక్కుడుకాయలమ్మా.
చెప్పు మా నువ్వే, నాకు తెలీదు.
చిక్కుడుకాయలు చెప్పు.
చిక్కుడుకాయలు.
ఈ చెట్టు కాయలు అన్నమాట. మొన్న ఏ ఊరు పోయింది వదినే?
ఏ ఊరు చంద్రిక?
నగిరి.
నగిరి వెళ్ళి మా వదిన అయితే ఇవి తెచ్చిందంట చిక్కుడుకాయలు.
చెట్టు
చెట్టు అయితే చెట్టు అంటే ఇవైతే ఇవి వచ్చి మా నాన్న మార్కెట్ నుంచి అయితే తీసుకొని వచ్చాడు. వీటితో అయితే పులుసు అయితే చేస్తుంది. ఎలా చేస్తుందో చూసేయండి. సో గాయస్, అలాగే కొత్తిమీర అయింది మా ఇది.
అమ్మా కొత్తిమీర పడబడిపోయింది కదా, మొన్న నాన్న తీసుకొచ్చింది. అందుకని నీళ్లు పోసి అలా పెడితేను బాగా మళ్ళీ ఇచ్చుకుంది బాగా ఆకు.
ఇప్పుడైతే ఇవైతే కడిగేసింది అనమాట. ముందే కుక్కర్లో అయితే వేసేస్తుంది రెండు. ఎన్ని విజిల్లు మా?
రెండు రానిస్తాను, రెండో మూడు రానిస్తాను.
మూడో చాలంట.
ఉప్పు కాబట్టి దాంట్లో అర్థం కాదు. ఇదైతే సాల్ట్ వేస్తా దీంట్లో.
మొన్న ఇది పెట్టాం కదా, పైది అట్టనే ఊడిపోయింది.
అదే.
పైది ఊడిపోయేసి ఆంకు నా నుంచి వచ్చి ఎగిరి పడింది.
కుక్కర్ దగ్గర అయితే చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం చాలా న్యూస్లే చూసుంటాం అనమాట టీవీలలో.
అది.
నెక్స్ట్ ఏం చేయాలమ్మా?
ఇప్పుడు పొయ్యి మీద పెడతానా.
ఎంతసేపు పట్టిద్ది మా ఈ కూరకి?
ఈ కూర కూడా 20 నిమిషాలు అయిపోద్ది. అదిగో ఇదిగో లేకే.
ఏమనాలి అదిగో ఇదిగో అంటే?
అంటే అది.
అంటే 20 నిమిషాలు అయిపోద్దమ్మా. అది ఉడుకుతా ఉంటుంది.
మా నాన్న టమాటాలు చూడండి ఎంత పెద్ద తెస్తాడు, చెప్పినా కానీ వినడు.
చిన్న ఇది ఆడు. చూపి చంద్రిక, ఎంతంతలా ఉంటాయో చూడు అది.
చూడండి. ఇంకెంత. ఇప్పుడైతే ఇవన్నీ కట్ చేసుకునేసా. వీటితో ఎలా చేస్తుందో చూసేయండి మా అమ్మ అయితే. అలాగే మా అమ్మ హెయిర్కి అయితే ఒక ఆయిల్ అయితే తయారు చేసింది, మీకు చూపిస్తాను ఉండండి. హెయిర్ ఫాల్ అయితే ఈ మధ్య నాకు చాలా ఎక్కువ అవుతుందన్నమాట. ఎన్ని షాంపులు వాడినా
పని చేయలా,
ఏమి వాడుతున్నా కానీ ఒక్కటి కానీ యూజ్ అవ్వట్లేదు అనమాట.
అది.
దానివల్ల మా అమ్మ అయితే హెయిర్ ఆయిల్ అయితే తయారు చేసింది, అది మీకు చూపిస్తా. నేను ఏ క్లాస్ మా? థర్డ్ క్లాసా? థర్డ్ క్లాస్ నుంచి ఆయిలే వాడుతూ ఉన్నాను, బాగుందనమాట. 10th నుంచి వేరే ఆయిల్ వాడటం వల్ల హెయిర్ అయితే ఇలా అయిపోయింది. హెయిర్ ఆయిల్ అయితే తయారు చేసింది. ఏమేమి వేసావు మా ఇందులో?
నేనమ్మా ఇదిగో మెంతులు,
పువ్వులు, రోజా పువ్వులు,
ఇది రోజా పూలు, ఆ మూడే ప్రస్తుతానికి వేసాను. ఇదిగో ఇలా తయారు చేశాను.
మెంతు ఏం పూలు వేసావు?
రోజా
దీంట్లో మందార పూలు వేసానమ్మా, ఒక 20 పూలు దాకా. ఈ రోజా పూలు వచ్చి కూడా ఓ 10 పూలు వేసాను ఈ ఈ ఆయిల్ వరకు. తర్వాత కొన్ని మెంతులు వేసాను.
తర్వాత ఇవన్నీ ఒక 2 డేస్ తర్వాత ఇవన్నీ వడగట్టేసేయాలా, మామూలుగా యూజ్ చేసుకోవాలన్నమాట, అంతే.
వడగట్టేసుకొని అంతే. కరేపాకు ఇవన్నీ వేయకూడదు. కరేపాకు
కరేపాకు వేసుకోవచ్చు కానీ కొంచెం స్మెల్ వస్తుందని అయితే మేము వాడం కరేపాకు.
అది.
కరేపాకు వల్ల కానీ చాలా హెయిర్ అయితే పెరుగుతుందన్నమాట. కానీ స్మెల్ రావటం వల్ల మేము ఇలా అయితే చేసుకున్నాము.
అది.
ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాము.
ఆయిల్ వేస్తా అమ్మా.
చింతపండు వేయరు కదా?
ఏ వేయరమ్మా. టమాటాలు కూడా పుల్లు పుల్లగా వచ్చిద్దని ఎక్కువ టమాటాలు వేయలే.
నువ్వేం తీసుకున్నావు చూడు ఒకసారి.
నేనా ఇది పైకి ఉందని లోపల పెడుతున్నా.
అదే కదా, వేయరు అనింది కదా, అది వేస్తుందేమో అనుకున్నా.
ఆహా, లోపలికి పెడుతున్నా. ఇది ఏమన్నా దాంట్లోకి వెళ్తా ఏమన్నా.
ఇప్పుడైతే అవి వేసుకోవాలి. అలాగే మా అమ్మ మీకు ఉప్పు మిరగాయలు అయితే చెప్పింది కదా, చూపి మా అవి కూడా. మళ్ళీ చూపి, ఇది మాడిపోద్ది.
మళ్ళీ ఇది అయిపోయి అయిపోయి చూపిస్తా. ఓ అరుస్తావు కదా, అందుకే ప్లేటు అన్ని దగ్గర పెట్టుకున్నా. అంటే ఇది
మా అమ్మకు భయమే లేదు, అది ఎంత పేలినా కూడా భయమే పడదు చూడు. నేను భయపడతాను తప్ప.
ఇది సన్ఫ్లవర్ ఆయిల్ కాదు, ఇది వేరుశనగ నూనె, అందువల్ల అది నురుగు వస్తుంది.
మాడిపోతున్నాయి చూడు మా.
లేదులేమ్మా. ఇది ఉల్లిపాయ
పడిందా?
పళ్ళ
పడినా పడలేదంటది. మళ్ళీ మా
అవలా ఇంకా బాగా కాలాలి ఇదైతే.
కాలాల. కరేపాక.
వేస్తా వేస్తా, ఇంకా కాగలేదమ్మా.
ఉప్పు మిరగాయలు చెప్పావు కదా.
చేస్తా అమ్మా, ఇగో ఇదే చేసి చూపిస్తా, కొంచెం లేట్ అయిద్ది.
ఇది శనగ నూనె అనమాట, అందుకే ఎలా వస్తుంది.
లేట్ అయిద్ది కొంచెం. కరేపాకమ్మా, దేనికైనా మంచి దూరంగా ఉండండి. చంద్రిక ముందుగానే వెళ్ళింది అటు భయపడి.
మా అమ్మకి ఏదో భయం లేనట్టు యాడికొచ్చేస్తుంది చూడు.
ధనియాల పొడి నానా. ఎవరికైనా కుక్కలంటే ఎవరికైనా భయమే కదా అది.
భయమే.
మరి ఇక్కడ ఏడన్నా పడితే పర్వాలేదు కానీ కళ్ళల్లో పడితే ఎట్టుంటది? ఒక అమ్మాయి బళ్ళ కంట్లో గుడిలోకి వెళ్ళిపోయింది.
అవును,
భయం కదా మరి. దీని తర్వాత అల్లం పేస్ట్ వేస్తాను. ఇదమ్మా
అల్లం పేస్ట్
చాలు కొంచెమే.
చాలేమ్మా.
వేయలేదంట సరిగ్గా. సరే అమ్మా.
చెక్క లవంగాలు మన ఇష్టం ఏమైనా వేసుకుంటారు. కొబ్బరి మసాలా కూడా వేసుకుంటారు, కానీ మనం వెయ్యం. ఆపేసాం.
చాలా రెండు.
ఆపేసాం.
ఇప్పుడైతే టమాటాలు అయితే వేసేస్తుంది.
టమాటాలు రా. అంటే పుల్లగా ఉంటుందని కొద్దిగా టమాటాలు వేస్తున్నాను, ఎక్కువ వేయట్లా. ఎక్కువ టమాటాలు వేసామంటే దీని టేస్ట్ కూడా తెలియదు మనకి.
కల్లుప్పు అయితే వేస్తుంది అనమాట మా అమ్మ.
ఎందుకంటే అల్లం పేస్ట్లో ఉప్పు ఉంటుంది కాబట్టి, చిక్కుడుకాయల్లో కూడా ఉప్పు వేసాను కాబట్టి నేను తగ్గించే వేసుకుంటాను. ఇది
ఇప్పుడేంటి అవి దీనిలో వేసేస్తావా?
ఇదంతా మగ్గాలమ్మా, అంతలోకి అవి చూపిద్దాం.
దీని తర్వాత ఇలా అయితే అయింది. ఇది మొగ్గాలంట.
సరే, మొన్న మనం వేసుకున్నాం కదా నాన్న, చూడు ఎలా ఉండయ్యో.
ప్లేట్లు పెట్టుకోవాలా?
పెట్టేసి ఎండలో పెడతాది.
ఇంకంతేనా?
అవును, ఏ తీసుకున్నాక దీంట్లో కూడా మళ్ళీ కొన్ని కాయలు వేసుకోవచ్చు ఇంకొకసారికి.
అదే మజ్జిగలో ఇంకా కొన్ని వేసుకోవచ్చా?
వేసుకొని మళ్ళీ ఎల్లుండి తర్వాత మళ్ళీ ఇంకేయకూడదు, పారపోసేయాల.
2 సార్లే.
2 సార్లు అయ్యి ఇలా వేసుకొని ఇలా నిమ్మకాయలు మళ్ళీ చూడు, అంటే మంచి టేస్ట్ వస్తుందని. అది ఇంకంతే. అది
ఇప్పుడు ఇది ఎండలో పెట్టుకోవాలా?
అంతే.
అంతేనా?
అంతేనమ్మా.
ఇవైతే ఎండలో పెట్టేసి వచ్చిన.
నీళ్ళు ఉన్నాయి.
అయితే ఎండలో అయితే పెట్టేయాలంట. అమ్మ, ఈరోజు అయితే ఎండే లేదు ఎందుకో, క్లైమేట్ చాలా కూల్గా ఉంది. ఎండేలే, ఇంకా అడవిలో ఉన్నట్టుంటుంది మేమైతే. మా అమ్మ అయితే చూడండి పిచ్చుకలు ఇద్దో తినేస్తున్నాయని ఇలా అయితే చుట్టూ అయితే పెట్టేసింది అనమాట. ఇప్పుడు ఇది వచ్చి ఇక్కడ పెట్టేద్దాం, పడకుండా. పడితే అంతే, మళ్ళీ సేఫే. మంట తగ్గి.
తగ్గిస్తాను. ఏ ఊరు?
నగిరి.
నగరిలో మీ అమ్మమ్మ వాళ్ళ ఊరు చెప్పు.
మా అమ్మమ్మ వాళ్ళ ఊరు.
మా అమ్మ పోయి తెచ్చింది నువ్వు.
మా మమ్మీ వెళ్ళి తెచ్చిందనమాట ఇవన్నీ ఇత్తనాలు.
చెప్పు. గోంగూర, ఎర్ర గోంగూర.
అది వచ్చి గోంగూర అంట.
ఇది గోంగూర వంట.
ఆడ పెట్టే చంద్రిక.
ఇదిగో.
ఇదేంటమ్మా?
బీరకాయ విత్తనాలు.
ఇవి బీరకాయ వంట. ఇవి?
ఇది బెండకాయలు.
బెండకాయలు.
మీకు చెప్పాను కదా, ప్రతి ఒక్కటి మా ఇంట్లో వేసుకునే చేసుకుంటామని.
అదిగో.
ఇవి?
ఇవి వంకాయలు.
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 ఈ పచ్చిమిరకాయలు, అదే ఎండు మిరగాయలు, అదే పచ్చిమిరకాయలు వస్తాయి చూడమ్మా, అవి. తెల్ల గోంగూర చెప్పు.
తెల్ల గోంగూర ఇవి.
నాకే తెలీదు, అమ్మాయికి ఏం తెలుసుమా? అవి?
ఇది ఏ విత్తనాలు రా ఇవి?
అది ఇవి మా అమ్మకే తెలియలా.
దాంట్లో పోసాం కదా.
చెప్పండి అన్నాడు.
ఇవి కూడా అయ్యాను అనుకుంటారా? ఇవి కూడా అయ్యే అనుకుంటా వంకాయలు ఈ రెండు.
తెల్ల గోంగూర.
ఇవి అయితే మా కోడలు
నగిరి.
నగిరి వెళ్ళింది కదా మొన్న. అదే అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళ చెట్లు ఉన్నాయంట ఎండియి బాగా విత్తనాలు నాటుకునే దానికి తీసుకొచ్చారనమాట. చెట్లు బాగా పెద్దవి అవుతాయి. మా కొడుకు బాలు భార్య అనమాట, పెద్ద పెద్ద కోడల అమ్మాయి. చూడమ్మా, కొంచెం చేపురా.
కొంచెంపా?
కొంచెంసేపు అమ్మా, అయిపోవచ్చింది.
ఇవి చిక్కుడుకాయలు కదా?
చిక్కుడుకాయలమ్మా.
ఇవి అట్టే పోసేయాలా నీళ్ళతో కూడా?
పోయి నీళ్ళతో.
నీళ్ళతో బైరంట.
నీళ్ళతో పోస్తే ఏమైందంటే అది అట్టనే పులుసులాగా ఉండదు.
మళ్ళీ పోయాలా నీళ్ళు?
నేను మళ్ళీ పోస్తా కాసేపు.
సరే, మంట తగ్గించే, మాడుతుంది.
టమాటాలు చాలా నట్టున్నాయమ్మా.
మా టమాటాలు ఈ కూరకి ఎక్కువ వేయకూడదురా, పుల్లగా ఉంటుంది కూర. అందువల్ల ఇట్లా ఎందుకు వేస్తున్నానంటే బాగా కూరకి అన్నీ పడతాయని. ఉప్పు ఇంకే ఉప్పు కారం అన్నీ పట్టినాయి అనుకో బాగుంటుంది. టమాటాలు అట్టే పోసామనుకో సవ్వగా ఉంటుంది కూర. కొంచెంసేపు ఈ నీళ్ళే పోసేస్తా.
అవే పోస్తావా?
ఇవే పోస్తా, ఇంకే నీళ్ళు పోయాను అంతే.
ఉడకపెట్టిన నీళ్ళే పోయాలంట.
కొత్తిమీర ఎండిపోయింది కదా మొన్న తెచ్చింది, అందువల్ల ఎండిపోతే చెమ్ములో నీళ్ళు పోసి ఇదంతా దాంట్లో పెట్టా. అప్పుడు చూడు ఎలా వచ్చిందో చూడు. అట్ట
ఫ్రెష్గా ఉంది.
చూసావా ఎట్టుందో? అంతే.
అయిపోయిందా? కొత్తిమీర వేస్తున్నావు?
ఇప్పుడే ఏనమ్మా తీసుకుంటున్నా, మళ్ళీ వేస్తా.
అయిపోయిందమ్మా?
కొత్తిమీర వేస్తానమ్మా. చికెన్ మసాలా వేస్తాం.
చాలా బాగుంటుంది అనమాట. దానివల్ల మా అమ్మ ప్రతి దానిలో అయితే వేస్తుంది. ఇప్పుడైతే కొత్తిమీర. అయిపోయింది. అయిపోయిందమ్మా?
ఇంకా అయిపోయిందమ్మా.
సో గాయస్ చూసారు కదా, మా అమ్మ అయితే ఏం కూరమా మర్చిపోతున్నాను,
ఇది చిక్కుడుకాయ టమాటా చేసామ్మా.
చిక్కుడుకాయ టమాటా అయితే చేసింది. నేనైతే ఆమ్లెట్ అయితే వేసుకుంటాను అనమాట, ఎందుకంటే
నేను ఎయ్యను కాబట్టి.
మా అమ్మేది కాబట్టి నేనే వేసుకుంటాను. ఈ బ్లాగ్ అయితే ఇంతే. మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మంచి వంటతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.